సింపుల్ అండ్ ఈజీ దోసకాయ పచ్చి ముక్కలు ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. Hi friends, welcome to my channel. ఈరోజు మన షార్ట్ రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చి ముక్కలు. ఇది ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. సింపుల్ అండ్ ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇది మా పెద్దమ్మ స్టైల్లో. మనకి ఏమైనా కర్రీస్ అవైలబుల్ కర్రీస్ చేసుకునే ఓపిక లేనప్పుడు కానీ, ఇంకా బయట నుంచి వచ్చి ఎమర్జెన్సీ ఏం చేసుకోవాలి అన్నప్పుడు కానీ ఈజీగా మీరు చేసుకోవచ్చు. ఈ దోసకాయని ముందు మనం పీల్ తీసుకోవాలి. క్లీన్గా పీ పీల్ తీసుకున్న తర్వాత మనం ఒకసారి వాష్ చేయాలి. ఇప్పుడు మనం ఇంకా కట్ చేసుకోవడమే. సైడ్లు తీసేసి చెక్ చేసుకోవాలి తీయా చేదా అని. చేదైందనుకో మనం చేసింది కూడా వేస్తే. ఇంకా మన దోసకాయ తీయని ఇంకా దీంట్లో ఉన్న ఈ గింజలన్నీ తీసేయాలి. ఈ గింజలు ఉండడం వల్ల టేస్ట్ ఉండదు. అంటే కావాలంటే ఉంచుకోవచ్చు, అది మన ఇష్టము. కాకపోతే వాటిని తీసేయడమే బెటర్. ఇంకా ఇవి గింజలు తీసేయడమే బెటర్. ఇంకా అప్పట్లో కచ్చపచ్చగా రోట్లో దంచుకునేది, లేదు అంటే డైరెక్ట్ ఇలా కూడా పోపేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనకి పప్పు చారుకు కానీ లేదా సైడ్ డిష్ కానీ యూజ్ చేసుకోవచ్చు. వీటిని మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మెయిన్ దోసకాయలో తీయ చేదు చెక్ చేసుకోవాలి. కొన్నిసార్లు గింజలు చేదయ్యే ఛాన్స్ ఉంటుంది, కొన్నిసార్లు ఏమో కండ చేదయ్యే ఛాన్స్ ఉంటుంది. One or two times check చేసుకోవాలి. ఒక సైడ్ తీయ ఉంటుంది, ఒక సైడ్ చేదు ఉంటుంది. ఇంకా మనం ఇలా చిన్న చిన్న కట్ చేసుకున్న తర్వాత పోపు వేసుకోవడమే. మన దోసకాయ ముక్కలు రెడీగా ఉన్నాయి. ఇంకా అలాగే మన ఎల్లిపాయ, ఈ రెసిపీలో మెయిన్ ఎల్లిపాయ, ఎండుమిర్చి. ఏ పచ్చళ్ళలో అయినా ఎల్లిపాయ లేనిది టేస్టే ఉండదు. అలాగే ఎండుమిర్చి కూడా మెయిన్ వెల్లుల్లి. మనం ముందే పోపు కన్నీ రెడీగా పెట్టుకున్నామంటే ఆయిల్ వేడెక్కిన తర్వాత మనకి టైం వేస్ట్ అవ్వదు. అండ్ అలాగే పోపు మాడిపోదు. మనం పోపు పెట్టిన తర్వాత హడావిడిగా అన్నీ వెతుక్కుంటాం, ఆ గ్యాప్లో మనకి పోపు మాడుద్ది. కొంచెం మాడిందంటే మనకి టేస్టే మారిపోతుంది. సో మనం ముందే రెడీగా పెట్టుకున్నామంటే ప్రాబ్లం ఉండదు. మనకి గనక టైం ఉందంటే మనం వీటిని రోట్లో దంచుకోవచ్చు, లేదంటే ఇంకా కొంచెం చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకో ఆప్షన్ మనం మిక్సీలో వేయచ్చు. మిక్సీలో వేస్తే అంత టేస్ట్ ఉండదు. దాని బదులు మనం డైరెక్ట్ యూజ్ చేయడం బెటర్. ఇంకా కొంచెం ఆయిల్తో హెల్దీ రెసిపీ. మన పోపు ఇంకా రెడీ కాలేదు. ఆయిల్ హీట్ ఎక్కింది. ఫస్ట్ ఎండుమిర్చి వేస్తున్నా. ఎండుమిర్చి కొంచెం అటు ఇటు అవ్వగానే మన ఎల్లిపాయ, ఎల్లిపాయ, కొంచెం జీలకర్ర, ఒకటే దోసకాయ కాబట్టి. ఆ వెల్లుల్లి ఫ్రై అయ్యేటప్పుడు వచ్చే స్మెల్ చాలా బాగుంటది. ఇప్పుడు ఫైనల్గా మన కరివేపాకు. కరివేపాకు చిటపట అనేసింది. ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి. మనం పసుపు వేసిన తర్వాత కొంచెం పసుపు స్మెల్ మోగానే మన దోసకాయ ముక్కలు వేసుకోవడమే. ఇది మా పెద్దమ్మ అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ చేసేది. మా అమ్మమ్మ ఏమో రోట్లో చేస్తుంది, పెద్దమ్మ ఏమో డైరెక్ట్ వేసేస్తుంది. ఇంకా ఇప్పుడు మన దోసకాయ ముక్కలు వేసుకోవడమే. వెంటనే కారం వేసి స్టవ్ ఆఫ్ చేయడం. మగ్గేది ఏం లేదు. కారం వేస్తున్నాను నేను. కారం వేసి స్టవ్ ఆఫ్ చేసిన. ఇంకా ఎక్కువ ఉడికిందంటే మళ్ళీ మనకి ఈ టేస్ట్ రాదు, వేరే అవుతుంది. దోసకాయ పచ్చి ముక్కలు అన్నాం కదా, సో పచ్చిగానే ఉండాలి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ, యమ్మీ. అంతే, మన దోసకాయ పచ్చి ముక్కలు రెడీ. ఇది ఇలా మనం టేస్ట్ చేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. Thank you, thanks for watching.